నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
సుశీల సోమరాజు గారు రాసిన ముగ్గురు కొలంబస్ల నుంచి పూర్వభర్తలు అపూర్వ అత్తగార్లు అనే అంకానికి స్వాగతం. శనివారం పొద్దున నిక్కి నీలిగి గంట లేటుగా వచ్చిన రైలు ఎక్కి వెళ్ళిన వాళ్ళం డెలివేరు ఫిలడెల్ఫియా చుట్టబెట్టి ఆదివారం 4:30 కల్లా ఇంటికొచ్చి పడిపోయాం కదా. ఎక్కడికైనా వెళ్ళే వరకు ఓ గోల, వెళ్ళిన వాళ్ళం తిరిగి వచ్చే వరకు ఇంకో గోల. నేను బిజినెస్ పనుల మీద వెళ్ళినప్పుడు కూడా ఇదే తంతు. కష్టపడి ఎందరెందరి చేతో చెప్పించుకుని ఏ పెద్ద ఆఫీసర్ దగ్గరో కస్టమర్ దగ్గరో అపాయింట్మెంట్ తీసుకుని వెడతానా? నా పని గురించి చెప్పేందుకు టైము ఒక్క నిమిషం కూడా తీసుకోను, అవతల వాడికి ఇవ్వను. నే చెప్పదలుచుకున్నవన్నీ చెప్పేసి, అడగదలుచుకున్నవన్నీ అడిగేసి, మీరు కన్సిడర్ చేస్తే చెయ్యండి, ఏ విషయం తెలపడం మర్చిపోకండి అని చెప్పి బయటకు వచ్చేస్తాను. అసలు బిజినెస్ పనుల మీద వెళ్ళిన వాళ్ళు ఎలా ఉండాలి? ముందు బ్రీఫ్ కేసో పర్సో పక్కన పెట్టి అందులోంచి కొన్ని కాగితాలు బయటికి తీసి అప్పుడు మాట్లాడడం మొదలెట్టాలి. ఈలోగా ఆయనకేదో ఫోన్ వచ్చి ఓ 20 నిమిషాలు మాట్లాడుతూ ఉంటే వింటూ విననట్లుగా అర్థం అవనట్లుగా నటిస్తూ మన కాగితాలు మనమే చదువుకుంటూ కూర్చోవాలి. ఆ ఫోన్ అయ్యాక ఆయన ఒక్కసారి మనకి ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి తన స్టెనోని పిలిచి డిక్టేషన్ ఇచ్చినా, లేదా పిఏ గారు లోపలికొచ్చి మీటింగులున్నాయని రిమైండ్ చేసినా మనని కాదన్నట్లుగా కూర్చోవాలి. ఇంకా సదరు పెద్ద మనిషి మన బాధ భరించలేక తప్పకుండా కన్సిడర్ చేస్తానన్నా వదలకూడదు. మనం తీసుకెళ్ళిన అర్జీ మీద చిన్న సంతకం, పెద్ద కామెంటు రాసి పక్క ట్రేలో పడేసే వరకు అలా జీళ్లపాకంలాగా కూర్చోవాలి. వాళ్ళని కార్యసాధకులు అంటారు. నేను ఆ కోవకి చెందను. అది సరే, అప్పుడే మన 30 రోజుల పాస్లో 3 రోజులు అయిపోయాయి. ఇలా గంట గంట దూరాలు వెళ్ళొస్తే 3 రోజులు ఉంటూ ఉంటే మనకేం గిట్టుబాటు అవుతుంది? రౌండ్ టిక్కెట్ కొన్నందుకు కనీసం 10 రోజుల దూరమన్నా రైల్లో ఉండాలి కదా. ముందు మనం వెళ్ళదలుచుకున్న చోట ఠికానా కుదరాలి. మళ్ళీ డైరీ తిరిగేస్తే చాలా నిజాయితీగా, ప్రేమగా, అదోలాంటి అమాయకత్వంతో కలిసిన ఉత్సాహంతో మమ్మల్ని వాళ్ళింటికి రమ్మని ఫోన్ చేసిన ఆరుగురిలో మా స్నేహితురాలు కొడుకున్నాడు. అతను మా ఊరికి 26 గంటల రైలు దూరంలో మయామి అనే చోట సతీ సమేతంగా ఉంటున్నాడు. కొత్త జంట ఇంకా బంధుమిత్రుల మీద విరక్తులు వచ్చేయలేదు. వాళ్ళ పెళ్ళికి సూత్రధారులుగా నేను కూడా వ్యవహరించడంతో నా మీద కాస్త ప్రత్యేక అభిమానం. అమ్మ ఫ్రెండ్ అంటే అమ్మ వచ్చినట్లే కదా అని ఆ అబ్బాయి ముందు అత్తగారి స్నేహితురాలిని మెప్పిస్తే ఆనక అత్తగారి సంగతి చూసుకోవచ్చని కోడలి పిల్ల ఇద్దరూ చాలాసార్లు ఫోన్ చేశారు ఈ 10 రోజుల్లో. నాకు పెద్దగా డిస్నీ వరల్డ్ చూడాలని లేకపోయినా చెప్పొద్దు, సినిమా పిచ్చి ఉంది కదా, యూనివర్సల్ స్టూడియో చూడాలనైతే చాలా కోరిక. తొందరపడి వయసు మీద పడిపోవడంతో చిన్న చిన్న సరదాలని కూడా పైకి చెప్పలేకపోతున్నాను. సరే, చుట్టం పేరంటం రెండూ కలిసి వస్తాయి కదా అని ఆ ప్రోగ్రాం ఖరారు చేసుకున్నాం. మేము బుధవారం బయలుదేరి గురువారం మధ్యాహ్నానికి వాళ్ళ ఊరు చేరేటట్లు, శుక్ర శని ఆదివారాలు 3 రోజులు డిస్నీ వరల్డ్ వగైరాలు వెళ్ళేటట్లు ప్రోగ్రాం. నేను ప్రయాణానికి బట్టలు సర్దుకుని రైల్లో భోజనాలని లంచ్, డిన్నరు, బ్రేక్ఫాస్టు విడివిడిగా రకరకాలుగా వండుకుని ప్యాక్ చేసుకుంటూ ఉంటే మా అమ్మాయి వచ్చింది. ఆ దేశంలో ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు మాలాగా చేతులు ఊపుకుంటూ వెళ్ళకూడదుట, ఏదైనా ఓ గిఫ్ట్ లాంటిది తీసుకెళ్ళాలట. పూర్వం మనకి ఉండేవి అలాంటి సదాచారాలు. ఈ మధ్య ఏదో బాసింటికి వెడితే తప్ప ఎవ్వరూ ఏవి గిఫ్టులు తీసుకెళ్లడం లేదు. అమెరికాలో తెలుగు వాళ్ళకి ఇవ్వగలిగిన అపురూపమైనవి ఏముంటాయి? ఇంట్లో చేసిన గోంగూర, ఆవకాయను ఆ రెండు చక్కగా తొణక్కుండా బెణక్కుండా ప్యాక్ చేశాను. మరీ గిఫ్ట్ కదా అని గిఫ్ట్ ప్యాక్ చేయకూడదు కదా. సామాన్లన్నీ సర్దుకుని సికింద్రాబాద్ లాంటి పెద్ద స్టేషన్కి 8:00కల్లా చేరుకున్నాం. అక్కడ పెద్దగా ఎవరూ రైలు ప్రయాణాలు చెయ్యకపోయినా ఆ ఊరికి 2 స్టేషన్లు ఉన్నాయి. ఇప్పుడు మేము వచ్చిన రైల్వే స్టేషను మన హైదరాబాదులో జూబ్లీ హాల్ లాగా ఉంది. అంతెత్తు గోడలు, అద్దాలు, పెయింటింగులు, రకరకాల షాపులును. కానీ రైళ్ళు ఎక్కడాగుతాయో అర్థం కాలేదు. లిఫ్టులో 2 అంతస్తులు కిందికి దిగితే అప్పుడు కనిపించాయి రైలు పట్టాలు. అమ్మయ్యా, రైలు స్టేషన్కే వచ్చానులే అని ధైర్యం కుదిరింది. ఎందుకంటే చూశాగా అక్కడ పిల్లల్ని అడిగినా ఎయిర్పోర్ట్ ఎక్కడుందో చెప్తారు కానీ ఎవ్వరికీ ఆమ్ట్రెక్ స్టేషన్ ఎక్కడుందో తెలియదు. మరీ విడ్డూరంగా సిటీ మ్యాప్లో వెతుక్కుంటారు. నేను మా అమ్మాయికి మరీ పల్లెటూరి మొద్దులా కనిపిస్తానో ఏమో, ప్రయాణం ఖాయం అయ్యాక 10 సార్లు చెప్పింది, ఎవ్వరితో మాట్లాడినా పర్సనల్ విషయాలు అడగకూడదు, ముఖ్యంగా పిల్లలు ఎంతమంది, ఆయన మీ ఆయనే కదా అలాంటివి.
విని విని నా కొళ్ళు మండి ఒక్కటరిచేటప్పటికీ ఇంక హెచ్చరికలు చేయడం చాలించి రైలు ఎక్కించింది. రైలు ఎక్కగానే కండక్టర్ వచ్చి మా పాస్ చెక్ చేసి హ్యాపీ జర్నీ చెప్పి వెళ్ళిపోయాడు. సామాన్లన్నీ సర్దుకుని కూర్చుని పరికించి చూద్దును కదా, ఆ పెట్టెలో అందరూ పెద్దవాళ్లే, అంటే 80 పైబడ్డవాళ్లే, అందరూ ఆడవాళ్ళు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఇంతమంది పెద్దవాళ్ళు డిజ్నీ వరల్డ్ ఎందుకు వెళ్తున్నారా అని. అక్కడికి కాదని తర్వాత తెలిసిందిలే. అమెరికాలో వయసు మళ్ళిన వాళ్ళు వాతావరణ కారణాల వల్ల ఫ్లారిడాలో ఉండేందుకు ఇష్టపడతారని, వాళ్ళ ప్రభుత్వం కూడా వయోవృద్ధుల కోసం అక్కడ ఎన్నో సౌకర్యాలు తక్కువ ధరలో కల్పించిందనీను. ఓ 2-3 గంటల ప్రయాణం చేశాక అలెగ్జాండ్రియా వచ్చింది. కిటికీలోంచి చూస్తే చాలా పెద్ద చర్చి కనిపించింది. చాలా విశిష్టమైన పురాతనమైన చర్చిట. అంత పుణ్యస్థలంలోంచి ఒక్క ఆవిడెక్కింది. 40 ఏళ్ళు ఉండొచ్చు. నేరేడు పండు రంగులో నిగనిగలాడిపోతోంది. ఒక నల్లగౌను లేసులది వేసుకుంది. విపరీతంగా మేకప్ చేసుకుని ఇంట్లో పనసపండు ముగ్గేస్తే తలనొప్పొచ్చే అంతలాంటి పరిమళాలు వెదజల్లుతూ అప్పటి వరకు మాతో ప్రయాణం చేస్తున్న తల్లులందరికన్నా చాలా భిన్నంగా కనిపించింది. వస్తూనే కండక్టర్ వీప్ మీద ఒక్కటిచ్చి నెప్పెట్టిందా డియర్ అంటూ ఒక హగ్ ఇచ్చింది. ఆయన పెద్ద పట్టించుకోకుండా పక్క పెట్టెలోకి వెళ్ళిపోయాడు. ఈవిడ చేతిలో ఒక చిన్న బ్యాగ్ తప్ప వేరే ఎక్కువ ఏం సామాను లేదు. మా తోటి ప్రయాణికుల కళ్ళన్నీ ఒక్కసారి పైకి లేచి చిట్లించుకుని మళ్ళీ వాల్చుకున్నాయి. రైలెక్కి అప్పుడే 4 గంటలు అయ్యింది. ఏదో అనౌన్స్మెంటు, నాకేమీ అర్థం కావట్లేదు. అది వినగానే అందరూ చేతికర్రలు పట్టుకుని నెమ్మదిగా వెళ్ళడం, తిరిగి ఓ అరగంట పోయాక మళ్ళీ వచ్చి కూర్చోవడం. మా ఆయన కూడా అంతే, ఏ క్యాంటీన్కో పోయి కాఫీ తాగొస్తున్నారు కాబోలని అనుకున్నాను. పాపం మీకు రైల్లో సిగరెట్లు కాల్చుకోవడానికి కుదరదు కదా అన్నాను. ఊ అన్నారు. ఎంతకీ అనుమానం తీరట్లేదు. సాయంత్రం వరకు ఓపిక పట్టి అప్పుడు అడిగా, ఏమిటి అనౌన్స్మెంటు అని. ఆయన ఇంగ్లీష్లో నాకన్నా పూర్ కదా, ఏమర్థమవుతుందిలే అనుకున్నాను. కానీ అవసరమైనవి బాగానే అర్థమవుతాయని గ్రహించాను. ఇంత చేస్తే అది స్మోకింగ్ టైం గురించిట. 9:15, 10:45, 11:30 అలా రైల్లో ఓ మూల ఓ పెట్టెకి పెద్ద ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టి కుర్చీలు టేబుళ్ళు వేసి ఉంచుతారట. ఆ టైంకి ముందుగా వెళ్ళకపోతే ప్లేస్ దొరకదు, నించుని కాల్చుకోవాలి. మళ్ళీ అందరూ టైం ప్రకారం తిరిగి వచ్చేయాలట.
అలా రాకపోతే ఏం చేస్తారు? టైం అవ్వగానే యాస్ట్రేలు తీసేస్తారని చెప్పారు. ఎంత తెలివో వాళ్ళ బొంద. ఇంకో ఖాళీ సిగరెట్ పెట్టి దగ్గరుంటే దాన్ని యాస్ట్రేగా వాడుకోవచ్చని వాళ్ళకి తెలీదు. మా ఆయన పేటెంట్కి అప్లై చేసుకోవచ్చు ఈ విషయంలో. టైం చూసుకుని కర్రలాడించుకుంటూ వెళ్ళొచ్చే అమ్మలక్కలందరూ వాళ్ళల్లో వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ అవి ఇవి తింటూ కాలక్షేపం చేస్తున్నారు. కానీ ఒక్కరు కూడా మన ఫ్రెండ్ని చూసి నవ్వరు. ఆవిడ్ని చూడగానే ముఖాలు కందగడ్డలా చేసుకుని నుదుళ్ళు చిట్లించుకోవడం. అయినా ఆవిడేం పెద్ద బాధపడినట్టు కనిపించలేదు. మాకు కాస్త దగ్గరలో సీటుంటే అక్కడ కూర్చుని మా ఆయన్ని పలకరించింది. ముందు నాతో మాట్లాడొచ్చుగా, hi young man on a vacation అని. సాక్షాత్తు రంభ దిగొచ్చినా మనకి గుర్తించేందుకు కాస్త టైం పడుతుంది. ఇంకా లోకల్ నెరజాండ్లు ఒక లెక్క. లాభం లేదనుకుందో ఏమో, ఇంతలోకి కండక్టర్ అటొస్తే అతన్నాపి కబుర్లు మొదలెట్టింది. ఇద్దరూ కలిసి ఏ కాఫీ తాగడానికో కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. ఇంకా చూడాలి, వీల్ చైర్లోనే కూర్చుని ఒక ఆవిడ, రెండు కర్రలు ఊతంగా మరొక ఆవిడ, ఆ సీట్లలో ఇద్దరు వెనకాల నుంచి ముందు సీట్ల మీదకి వాలి ఇద్దరు ఒకటే గుసగుసలు మొదలుపెట్టారు. 10 నిమిషాల్లో అతను రాగానే మళ్ళీ ఆపి అడిగారు, how did you allow such people అని. She has a valid ticket ma'am అని చెప్పి వీళ్ళని శాంతపరిచేందుకు వీళ్లతో మాటలు కలిపాడు. ఆరుగురు కలిసి ఈయన్ని ఒక్క తీరు కాకుండా ఏడిపించటం మొదలెట్టేటప్పటికీ నే వెడుతున్నానని చెప్పి లేచాడు. బీ కేర్ఫుల్ సన్ అని చెప్పి నవ్వుతూ సాగనంపారు. ఇంకా సాయంకాలం అయ్యేసరికి ఆవిడ దిగిపోయింది. అందరూ మాట్లాడుకోవడం కూడా మర్చిపోయారు. అప్పటికే చాలామందికి ప్రయాణం బోర్ కొట్టేసింది. ఎంతసేపని కిటికీలోంచి చూడగలం? మేము ఒక్కళ్ళమే పులిహోరలు అవి ఇంటి నుంచి తెచ్చుకున్నాం అనుకున్నాను, కానీ చాలా మటుకు అందరూ ఎవరి భోజనాలు వాళ్లే తెచ్చుకున్నారు. అందులో ఇద్దరు ఆడవాళ్ళు జ్యూస్, వాళ్ళు బయట వండినవి ఏవి తినరుట. కాబట్టి మడీ దడి అన్నప్పుడల్లా మన పెద్దవాళ్ళని మరీ కేకలేక్కర్లేదు. పెద్దవాళ్ళు ఏ దేశంలోనైనా ఇంచుమించు అలాగే ఉంటారు. అలాగే నిద్రలు పోయి మర్నాడు పొద్దున్నే లేవగానే ఓ శుభవార్త తెలిసింది. ఏమిటయ్యా అంటే మా రైలు 3 గంటలు లేటుగా నడుస్తోందని. అంటే ఏ 4ంటికో చేరతామన్నమాట.
అలాంటప్పుడే ఇంక బద్ధశత్రువు కనిపించినా ఏవో కబుర్లు చెప్పుకోవాలనిపిస్తుంది. నెమ్మదిగా నేనే అందరికన్నా పెద్దావిడ పక్కన చేరి మాట్లాడడం మొదలెట్టాను. సరే, ఇండియా నుంచి వచ్చామని ఆవిడకి చెప్పక్కర్లేదు కదా. 20 ఏళ్ల క్రితం ఆవిడ భర్త ఇండియా వచ్చి తాజ్మహలు, అజంతా ఎల్లోరా వగైరాలు చూసి వెళ్ళారట. ఆవిడ నన్ను అడిగిన మొదటి ప్రశ్న నాకెంతమంది పిల్లలు అని, రెండో ప్రశ్న ఆయన నాకేమవుతారు, ఫ్రెండా అని. తిరిగి వెళ్ళాక మొట్టమొదట మా అమ్మాయికి ఆవిడ ఏమడిగిందో చెబుతాను. ఆవిడ న్యూయార్క్ నుంచి మయామి వెళ్తోంది. అసలు ఆవిడ తన ఫ్లాట్లో ఒక్కత్తి ఉంటుందిట. వాళ్ళ ఆయన పోయి 4 ఏళ్ళు అయింది. తనకి 86 ఏళ్ళు. ఈవిడ కొడుకు మనవరాలు మయామిలో ఉంటారుట. కోడలు డైవర్స్ తీసుకుని మనవణ్ణి తీసుకుని వెళ్ళిపోయిందిట. చాలా మంచమ్మాయి అని చెప్పింది. ఇంకా వాళ్ళ అబ్బాయి గర్ల్ ఫ్రెండు అతని దగ్గరికి మూవ్ అవ్వలేదుట. ఈవిడ ఇంకో 2 ఏళ్ళు ఫ్లాట్లోనే ఉండి తర్వాత స్టేట్ హోమ్కి మారిపోతుందిట. ఆవిడికి 4 పిల్లలట. ఇలా ఎన్నెన్నో సంగతులు చెప్తూనే ఉంది. తమాషా ఏంటంటే ముందు రోజు సాయంత్రం రిచ్మండ్ స్టేషన్లో వచ్చి ఈవిడని హాయ్ మామ్ అని చెప్పి కావలించుకుని ఏవేవో ప్యాకెట్లు ఇచ్చి వెళ్ళిన ఆవిడ ఈవిడ గారి మాజీ కోడలట. కొంతసేపు అలా ప్రయాణం చేశాక ఫ్లారిడాలో ప్రవేశించాం. అలా అనడం కన్నా ఆరెంజీ తోటలోకి రైలు వెళ్ళిందనడం కరెక్ట్. రెండు పక్కల ఆరెంజ్ తోటలే. నిజమైన ఆరెంజ్ రంగు అంటే ఏమిటో అక్కడే తెలిసింది. ఇంకా మా రైలు బందరు దొంగల బండిలా అడుగడుక్కి ఆగడమే. మొత్తానికి రైలు లేట్ అవ్వడం వల్ల ఆ దేశపు మహిళా సీనియర్ సిటిజన్స్తో పరిచయాలు కలిగాయి. ఈవిడతో మాట్లాడడం అయిపోయాక ఇంకొక జంట స్నేహితురాళ్ళని కలిశాను. వాళ్ళిద్దరూ ఫిలడెల్ఫియా నుంచి వస్తున్నారు. మయామి నుంచి బయలుదేరి ఎన్నో ద్వీపాలను చూడుతూ 15 రోజుల పాటు చేసే నౌకా విహారానికని బయలుదేరారు. ఇద్దరూ రిటైర్డ్ టీచర్లు. వాళ్ళ సేవింగ్స్లో చాలా భాగం ఈ ట్రిప్ కోసం ఖర్చు పెడుతున్నారట. ఇండియాకి రాకూడదా అని అడిగాను. రావచ్చు కానీ చాలా డబ్బు ఖర్చు అవుతుందని ఆలోచిస్తున్నాం అన్నారు. మన ప్రభుత్వాలు అదేమిటో ఫారినర్స్ అనేటప్పటికీ తెల్లతోలు చూసేటప్పటికీ వాళ్ళందరూ కోటీశ్వర్లు అనుకుని ఆవదం డీల్స్ పెడతారు. అక్కడా పాపం మనలా బోల్డు మంది మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా కుటుంబాలతో కలిసి కొన్ని దేశాలను చూడాలని కలలుగంటారు. కొంచెం అలాంటి వాళ్ళకు కూడా మన వాళ్ళు ఏవైనా వెసులుబాటు కలిగిస్తే బాగుండేది అనిపించింది.
మొత్తానికి 29 గంటల రైలు ప్రయాణం నాకొక ఎడ్యుకేషనల్ టూర్ లాగా పనికొచ్చింది. అందరం కలిసి పాలిటిక్స్ తప్ప మిగతావెన్నో విషయాలు మాట్లాడుకున్నాం. మన ఇండియాలో అమ్మలుంటారు, నాన్నలుంటారు, అన్నదమ్ములుంటారు, భార్యలుంటారు, భర్తలుంటారు. అక్కడ కూడా వీళ్ళంతా ఉంటారు. వీళ్ళు కాకుండా మాజీ భర్తలు, భార్యలు, భావి భర్తలు, భార్యలు, అప్పటికే వాళ్ళు కన్న పిల్లలు, ఇలా తామర తంపరగా అనంతమైన పరివారాలుంటాయి. ఎక్కడైనా బంధుత్వాలని కాపాడుకుని పోషించుకోవాల్సిందే. కాకపోతే మన మహాకావ్యాల్లాగా కొన్ని యూనివర్సల్ సత్యాలుంటాయి. అవేమిటంటే, ఎక్కడున్నా అల్లుళ్ళు బంగారు తండ్రులు, కొడుకులు చవటవాజమ్మలు, కూతుళ్ళు అపర లక్ష్మీ సరస్వతి అవతారాలు. కోడళ్ల గురించి మాట్లాడకపోవడం శ్రేయోదాయకం. వసుధైక కుటుంబం అంటే అదే కాబోలు. చాలామంది ఇప్పటికే దిగిపోయారు. మేం దిగాల్సిన స్టేషను ఇంకా ఎప్పటికొస్తుందో. ఆ అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోయాడేమో. కనీసం అతని భార్య అయినా మా కోసం వస్తే చాలురా దేవుడా అనుకున్నాను. ఇక్కడితో పూర్వభర్తలు అపూర్వ అత్తగారులు అనే అంకం సమాప్తం. ఈ ఎపిసోడ్లో హైలైట్ ఏంటంటే కొన్ని యూనివర్సల్ సత్యాలని చెప్పి సుశీల గారు కొన్ని మాటలు అన్నారు. ఏంటంటే అల్లుళ్ళు బంగారు తండ్రులు, కొడుకులు చవటవాజమ్మలని. ఇది చాలామంది దగ్గర వింటామండి, పేరెంట్స్ దగ్గర. ఏంటంటే కొడుకు కనుక కోడలికి హెల్ప్ చేస్తే అన్నీ చేసేస్తున్నాడు, మా అబ్బాయికి ఏం తెలియదు, వీడి చవట అంటారు. అదే పని అల్లుడు కూతురికి చేస్తుంటే బంగారు తండ్రి మా అమ్మాయిని చాలా బాగా చూసుకుంటాడని. అదే పిల్లలు కూతుర్లు కనుక బాగా చదువుకుంటే అబ్బా మా పిల్లలంతా ఇంతేను మా ఇంటి ఆడపిల్లలు అంటారు. అదే కోడలు బాగా చదువుకున్నా ఎక్కడా అప్రిసియేషన్ ఉండదు. ఇది అన్ని చోట్ల ఉంటుందని కాదండి, కానీ చాలా చోట్ల వింటూనే ఉంటాం. ఇలా అనే కొంతమంది పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఉన్నారండి. అలా చేస్తున్నారని తెలియకుండానే చేస్తూ ఉండొచ్చుగాక. ఇలాంటి కథలు విన్నప్పుడో లేదా మనతో ఎవరైనా అన్నప్పుడో అదొక్కసారి ఆలోచించుకుని ఎవరిని బాధ పెట్టకుండా ఉండేలాంటి మాటలు అనడం చాలా ఈజీ కదా. వినాయకుడి బొడ్డులో వేలు అనే మరో అంకంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈలోపు మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మంచి కథలు వినడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.